Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఓం నమో వెంకటేశాయ. స్వామివారి లడ్డూ ప్రసాదం కల్తీ విషయంలో అసలు సూత్రధారంతా కూడా చేసింది yv subbareddy అని చెప్పి సిట్ వాళ్ళు ఆధారాలు బయటపెట్టారు. దీనికి సంబంధించిన వివరాలు బయట సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. నిన్న పిఏ చిన్నప్పన్న ఎవరైతే ఉన్నారో, చిన్నప్పన్న కారుమూరు, అతన్ని అదుపులోకి తీసుకొని విచారించినటువంటి వాళ్ళు, సరే ఎప్పుడో పాత వీడియో రెండు వేల ఇరవై నాలుగులో పిలిచారు పిలిచారు అన్నటువంటి దానికి రిలీజ్ చేసినటువంటి ఒక ఆల్రెడీ ఫ్యాబ్రికేటెడ్ వీడియో ఒకటి సర్క్యులేషన్ చేస్తున్నారు నిన్నటి నుంచి మొత్తం అంతా కూడా, ఎప్పుడైతే పిఏ అరెస్ట్ జరిగిందో అధికారికంగా ఇవన్నీ చూసి. సో ఏం జరిగింది ఇక్కడ? ఈ పిఏ ఎవరంటే స్వయానా వైవి సుబ్బారెడ్డికి బినామీ. కేవలం పిఏ మాత్రం కాదు, ఆయన వ్యక్తిగత వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాలు చూసుకోవడం, పక్కన ఉండేటువంటి ఒక అసిస్టెంట్ మాత్రమే కాదు, అతను వైవి సుబ్బారెడ్డికి బినామీ. అతను ఏకంగా సమ్ ఎక్స్ అఫిషియో కింద ఏదో ఢిల్లీ భవన్లో పోస్ట్ కూడా ఇచ్చిందట ప్రభుత్వం సుబ్బారెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు. అప్పటి నుంచే ఇవన్నీ కూడా నడుస్తున్నాయి అనేది అతని మాటల్లోనే స్పష్టమవుతున్నటువంటి అంశం. సో అక్కడి నుంచే మొత్తం మొదలైంది. ఎప్పుడైతే yv subbareddy వచ్చారు, వచ్చి ttd చైర్మన్గా పదవి తీసుకున్నారో అక్కడి నుంచే అసలు సూత్రధారిగా ఆయన పాత్ర మొదలైంది, ఇతన్ని అడ్డం పెట్టుకొని. ఎందుకంటే సిట్ వాళ్ళు సేకరించినటువంటి ఆధారాల్లో అనాథైనటువంటి ఈ కారుమూరు చిన్నప్పన్న, చిన్నప్పన్న ఇక తోకలు ఏమున్నాయో మనకు తెలియదు, చిన్నప్పన్న అని చెప్పారు. సో ఇతని బ్యాంక్ ఖాతాలో విశాఖపట్నంలో ఆస్తులకు సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఢిల్లీ బేస్డ్ అకౌంట్లో ఐదు కోట్ల రూపాయల క్యాష్, ఒక పిఏ అకౌంట్లో, yv subbareddy పిఏ అకౌంట్లో ఐదు కోట్ల రూపాయల క్యాష్ అనేది వాళ్ళు అందులో గుర్తించారు. అలాగే విశాఖలో ఖరీదైన ఆస్తులు ఈ ఈ చిన్నప్పన్న పేరు మీదే ఉన్నాయి అనేది వాళ్ళు బయటపెట్టినటువంటి ఇంకొక అంశం. ఇవన్నీ పోనీ ఏమైనా చిన్నప్పన్న చేతిలోనే ఉన్నాయి, సుబ్బారెడ్డికి తెలియకుండా ఏదో దందాలు చేసుకుని మొత్తానికి ఏదో ఎంపీకి అనుచరుడిగా సంపాదించి పెట్టుకున్నాడు అనుకుంటే యాక్సెస్ ఏది కూడా వాళ్ళ చేతుల్లో లేదు. సుబ్బారెడ్డికి విశాఖలో ఉన్నటువంటి ఈ చిన్నప్పన్న పేరు మీద ఉన్న విలువైన ఆస్తులు సుబ్బారెడ్డి గారి యాక్సెస్లోనే ఉన్నాయి అని, అలాగే ఈ ఐదు కోట్ల నగదుకు సంబంధించి ఢిల్లీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో అది కూడా యాక్సెస్ వాళ్ళ దగ్గరే ఉంది, ఇతని దగ్గర ఏది లేదు అనేది సిట్ వాళ్ళు మొత్తం అంతా కూడా బయటికి తీసుకొచ్చారు. వాళ్ళు గుర్తించినటువంటి దాంట్లో ఇవన్నీ ఉన్నాయి. నిర్వహణ మొత్తం అంతా కూడా బ్యాంక్ ఖాతాలు ఏమున్నా అవన్నీ నిర్వహణ అంతా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది అనేది. అలాగే ఇక్కడ ఈ కల్తీ నెయ్యి దగ్గరకు వచ్చేసరికి ముందుగా టెండర్లు పిలవడం దగ్గర ఇతను వెళ్ళాడు, నేను ఫలానా సుబ్బారెడ్డి గారి పిఏని, ఆయన ఎంపీ గారు, ఇప్పుడేమో ttd చైర్మన్గా ఉన్నారు, లడ్డు కాంట్రాక్ట్ ఏదైతే ఉందో, లడ్డూకు సంబంధించి మన నెయ్యి కాంట్రాక్ట్ ఏదైతే ఉందో మరి ఏంటి సంగతి, మామూళ్ళ వసూలు. ఈ మామూళ్ళ వసూలుకు సంబంధించి ముందుగా బోలే బాబా డైరీని వాళ్ళు సరఫరా చేస్తాము అంటే కేజీకి పాతిక రూపాయలు.
కిలోకి పాతిక రూపాయలు కమిషన్ మీరు కట్టాల్సిందే, ఇది చెప్పినటువంటిది. అది అవ్వలేదు. అవ్వకపోయేసరికి ప్రీమియర్ని రంగంలోకి దించారు. సో ప్రీమియర్ వాళ్ళు ఒప్పుకున్నారు. దానికి నూట ముప్పై రెండు రూపాయలు నూట ముప్పై ఏడు రూపాయలు అదనంగా కోట్ చేశారు. చేసినటువంటి దాంట్లో దాదాపుగా సుబ్బారెడ్డి గారికి సమర్పణ అంతా అయ్యింది. సో ఇదే కార్యక్రమాన్ని ఇటు దీన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళింది తర్వాత వచ్చినటువంటి ttd chairman. అందులో ఉన్నటువంటి ధర్మారెడ్డి కానీ వీళ్ళు కానీ అన్నీ తెలిసినా నోరు విప్పడం లేదు, ఎందుకో తెలియదు. సో చిన్నప్పన నోరు విప్పేసరికి ఆస్తుల వివరాలు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఎవరున్నారు, ఎప్పటి నుంచి ఉన్నాడు, ఇవన్నీ వివరాలు కూడా సిట్టు వాళ్ళు బయటపెట్టారు. చేసేదేమో శివ పూజలు, నేను చాలా పరమశివ భక్తుణ్ణి ఇది అని చెప్తారు, కానీ చేయించిందంతా కూడా ఇలాంటి దుర్మార్గ పనులు స్వామివారి సన్నిధిలో. దీనికి సంబంధించి కల్తీ రిపోర్ట్ అని ఇంకోటని అప్పట్లోనే తెలుసు, ఇవన్నీ కూడా చాలా వచ్చే తర్వాత కల్తీ అవుతుందని సుబ్బారెడ్డికి ముందుగానే తెలుసు. అంటే ఏంటి ఇందులో వీళ్ళు వెతుక్కుని ఓకే వీళ్ళు ఏదైనా చేసుకోవచ్చు, మన వాటా మనకు వస్తే చాలు, ఇది స్వామివారితో వాళ్ళు ఆడినటువంటి ఆటలు, స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికి చేసినటువంటి కుట్రలు. సో ఆస్తుల వివరాలు ఇవన్నీ కూడా వచ్చాయి. వచ్చిన తర్వాత దీని మీద ఇప్పుడు వివరణ ఇవ్వడానికి వైవి సుబ్బారెడ్డికి నోటీసులు పంపడానికి, విచారణకి పిలవడానికి సిట్ వాళ్ళు సిద్ధపడుతున్నారు. మరి సుబ్బారెడ్డి వెళ్తారా? వెళ్ళకపోతే తీసుకెళ్తారు. తీసుకెళ్లేటప్పుడు గతంలో వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కర్నూలు వెళ్ళి హాస్పిటల్లో చేసినటువంటి డ్రామాలాగా ఈసారి ఏమన్నా చేస్తే దానికి మూల్యం వీళ్ళే చెల్లించుకోవాల్సి వస్తుంది. సో దయచేసి అటువంటి పనులు ఏమైనా ఉంటే మానేసి సగౌరవంగా వెళ్ళి ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళ దగ్గర విచారణకు హాజరయ్యి విచారణలో వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్తే గౌరవప్రదంగా ఉంటుంది. అంతేకాకుండా మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం, మేము ఇలాగే ఉంటాం అనేది ఉంటే సిట్ వాళ్ళు చేయాల్సింది, కోర్టులు చేయాల్సింది, తర్వాత భక్తులు చేయాల్సింది వాళ్ళు చేస్తారు. ఆ శివుడు కూడా కాపాడలేడు ఇంకా ఆ విషయంలో, ఏం చేయలేం. సో దీని మీద for more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.